పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది ఇప్పుడు. ఎందుకంటే కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు చాలా మంచిగా ఉన్నాయి. పదేళ్లలో అభివృద్ధి పనులు ఎక్కడో ఉన్న తెలంగాణ తీసుకొచ్చి ఈరోజు అగ్రస్థానంలో సింగపూర్, అమె అమెరికా, లండన్ లాంటి దేశాల్లో సరసన నిలబెట్టినటువంటి ఘనత కేసీఆర్ గారిది, ktr గారిది. మనం చూసుకున్నాం పది పదేళ్లలో ఎంత అభివృద్ధి జరిగింది, అంతకుముందు అరవై ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం జరిగిందో ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు సంవత్సరాల్లో ఎంత గవర్నమెంట్ ఎంత విధ్వంసం సృష్టించిందో అందరికీ తెలిసే తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒకటి హైడ్రా, తర్వాత ఇంకోటి ఇవి అది ఇది అని చెప్పేసి ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రజలు గరీబులని ఒక న్యాయము, ఉన్నోళ్ళకు ఒక న్యాయం అనేటి విధంగా ఈ రేవంత్ రెడ్డి గారు సృష్టిస్తున్నారు. హైడ్రా తీసుకొచ్చింది ఎవరి కోసం తీసుకొచ్చారండి? ఉన్నోళ్ళ కోసం తీసుకొచ్చిరా, లేనోళ్ళ కోసం తీసుకొచ్చిరా? ఇది కేవలం లేనోళ్ళ కోసం తీసుకొచ్చినట్టు మాత్రమే ఉన్నది. రేవంత్ రెడ్డి గారి అన్నగారు తిరుపతి రెడ్డి గారు వారి యొక్క ఇల్లు ఎఫ్టీఎల్లో ఉన్నది, అక్కడ కూడా అది వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిరుపేదలకు మాత్రం నోటీసులు ఇవ్వడం జరగడం లేదు. ఎందుకు దీంట్లో మరి ఇంత తారతమ్యం ఎందుకు చూపిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మీరు తీసుకొచ్చిన హైడ్రా మీరు ఇప్పటివరకు ఎంత తీసుకొచ్చారు, ఎంత వసూలు చేసారు? ఇంకోటి నార్సింగ్ దగ్గర ఆదిత్య కన్స్ట్రక్షన్ ఉంది, ఆదిత్య కన్స్ట్రక్షన్లో మీకు మీ వాటా ఎంతో చెప్పాలా అది అది కూడా చెప్తున్నాం. ఇప్పుడు రంగనాథ్ గారు పొద్దున్న లేసే ఆదిత్య కన్స్ట్రక్షన్ ముంగటి నుంచి అక్కడ ఇక్కడ తిరుగుతుంటాడు, మరి ఆయనకు దాంట్లో వాటాలు ఎంత ఎంత వచ్చినాయని చెప్పేసి మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. అలాగే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మొన్న వరంగల్లో జరిగినటువంటి వరద బీభత్సం చూస్తే అక్కడ పోయి ఆయన పోయి పరామర్శించడానికి పోయారు. ప్రజలు అక్కడ ఎంబడి తరిమే పరిస్థితి ఉంది. ఒక ఇంకొక హాఫ్ అన్ అవర్ గంట ఉంటే అక్కడ ప్రజలు ఉద్రేకానికి గురి అయ్యి చాలామంది కొట్టడానికి కూడా సిద్ధంగా ఉండే అలాంటి పరిస్థితులు తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడిపే అర్హత ఆయనకు లేదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం చాలా ఈ యొక్క పదే రెండేళ్లలో ఎంత రాష్ట్రం పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇంకా తీసుకొని పోయిండు. ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా తీసుకుపోవడమే కాకుండా ఈ యొక్క మన తెలంగాణ కీర్తిని మొత్తాన్ని సర్వనాశనం చేసేసిన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.